ఎదుగుతున్న ఓ యువతరమా ఓసారి ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు, ఏండ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు, రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.
Social Democratic Party of India SDPI దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీగా ప్రజల తరపున ప్రశ్నించే గొంతుకగా గత 15 సంవత్సరాల నుండి నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యల మీద మరియు ప్రభుత్వాలు తీసుకునే ప్రజా వ్యతిరేక విధానాల మీద అలుపెరగని పోరాటాలు చేస్తూ ముందుకు సాగుతుంది. మీరు చూసుకుంటే కరోనా మహమ్మారి దేశవ్యాప్తంగా భయం పుట్టిస్తూ అనేక మంది ప్రాణాలను సైతం బలి తీసుకుంది. అటువంటి సమయంలో కరోనాతో చనిపోయిన వ్యక్తులను ముట్టుకోవడానికి వారి బంధువులు కూడా దగ్గరగా రాకుంటే SDPI నాయకులు, కార్యకర్తలు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కరోనాతో చనిపోయిన వారికి కుల మతాలకు అతీతంగా వారిని వారి సాంప్రదాయాల ప్రకారం దహన సంస్కారాలు చేయడం మీకు తెలిసినదే. CAA, NRC లాంటి ప్రజా వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా ముందు వరుసలో నిలబడి పోరాడిన పార్టీ SDPI party. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లోని రెండు పెద్ద పార్టీలు కూడా ఆ రోజు పార్లమెంటులో CAA చట్టానికి మద్దతు తెలుపుతూ తమ ఎంపీల ఓటును వేయడం జరిగినది. మరి ఈరోజు ఈ పార్టీలు దానిని మరిపించి మీ ముందుకు ఓట్ల కోసం వస్తున్నాయి, జాగ్రత్త. ఈరోజు SDPI party మీద ప్రజాభిమానం చూసి ఓర్వలేక గల్లీ నాయకులు మీ ముందుకు వచ్చి SDPI పార్టీకి ఓటు వేయొద్దు అని మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేస్తున్నారు. వారికి ఒకటే అడగండి, కరోనా సమయంలో మీరు మీ నాయకుడు ఎక్కడా? CAA, NRC సమయంలో మీ నాయకుడు ఎక్కడా? ప్రార్థనా మందిరాలపై దాడులు చేస్తే మీ నాయకుడి ఖండన ఎక్కడా? తినే ఆహారం మీద ఆంక్షలు వేస్తే మీ నాయకుడి స్పందన ఎక్కడా? గెలుపు ఓటముల కన్నా న్యాయం వైపు నిలబడమే నిజమైన గెలుపు. రండి, అందరం కలిసి న్యాయం వైపు నిలబడి SDPI అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించుకుందాం. రేపు మీరు వేసే ఓటు CAA, NRC లాంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, రేపు మీరు వేసే ఓటు మీ తరపున పోరాడే వారికి మద్దతుగా, రేపు మీరు వేసే ఓటు డబ్బుతో ఓట్లు కొనగలమనే మూర్ఖులకు వ్యతిరేకంగా, రేపు మీరు వేసే ఓటు పెరిగిన నిత్యావసరాలకు వ్యతిరేకంగా, రేపు మీరు వేసే ఓటు జాతి, కులం, మతం ఆధారంగా మీపై దాడి చేసే వారికి వ్యతిరేకంగా, రేపు మీరు వేసే ఓటు మీ పిల్లల భవిష్యత్తు కోసం, రేపు మీరు వేసే ఓటు రాబోవు తరాల హక్కుల రక్షణ కోసం. రండి, మనందరం కలిసి మన విలువైన ఓటును SDPI MP అభ్యర్థి అతావుల్లా ఖాన్ గారికి మరియు SDPI MLA అభ్యర్థి షేక్ మహమ్మద్ ఫాజిల్ గారి కుట్టు మిషన్ గుర్తు మీద వేసి మనల్ని మనమే గెలిపించుకుందాం. రండి, మనందరం కలిసి మన విలువైన ఓటును SDPI Nandyal MP అభ్యర్థి హాఫీజ్ అతావుల్లా ఖాన్ గారి మరియు నంద్యాల MLA అభ్యర్థి షేక్ మహమ్మద్ ఫాజిల్ గారి కుట్టు మిషన్ గుర్తు మీద వేసి మనల్ని మనమే గెలిపించుకుందాం. జై హింద్, జై SDPI.
SC ST BC మైనార్టీలందరూ,
SC ST BC మైనార్టీలందరూ
SDPI పార్టీతో నడవాలి అందరూ,
SDPI పార్టీతో నడవాలి అందరూ.
రండి రండి సోదరా మీకోసం వెలసిన,
రండి రండి సోదరా మీకోసం వెలసిన SDPI పార్టీతో మన బతుకులు వెలుగును. అదిగదిగో అదిగోరన్నా, అదిగదిగో
అదిగదిగో SDPI party వచ్చే చూడు,
అదిగదిగో SDPI party వచ్చే చూడు.
అణగారిన వర్గాలకు ఇదే అండదండ,
అరే అణగారిన వర్గాలకు ఇదే అండదండ.
Social Democratic Party of India SDPI దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీగా, ప్రజల తరపున ప్రశ్నించే గొంతుకగా గత 15 సంవత్సరాల నుండి నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యల మీద మరియు ప్రభుత్వాలు తీసుకునే ప్రజా వ్యతిరేక విధానాల మీద అలుపెరగని పోరాటాలు చేస్తూ ముందుకు సాగుతుంది. మీరు చూసుకుంటే కరోనా మహమ్మారి దేశవ్యాప్తంగా భయం పుట్టిస్తూ అనేక మంది ప్రాణాలను సైతం బలి తీసుకుంది. అటువంటి సమయంలో కరోనాతో చనిపోయిన వ్యక్తులను ముట్టుకోవడానికి వారి బంధువులు కూడా దగ్గరగా రాకుంటే SDPI నాయకులు, కార్యకర్తలు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కరోనాతో చనిపోయిన వారికి కుల మతాలకు అతీతంగా వారిని వారి సాంప్రదాయాల ప్రకారం దహన సంస్కారాలు చేయడం మీకు తెలిసినదే. CAA, NRC లాంటి ప్రజా వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా ముందు వరుసలో నిలబడి పోరాడిన పార్టీ SDPI party. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లోని రెండు పెద్ద పార్టీలు కూడా ఆ రోజు పార్లమెంటులో CAA చట్టానికి మద్దతు తెలుపుతూ తమ ఎంపీల ఓటును వేయడం జరిగినది. మరి ఈరోజు ఈ పార్టీలు దానిని మరిపించి మీ ముందుకు ఓట్ల కోసం వస్తున్నాయి, జాగ్రత్త. ఈరోజు SDPI party మీద ప్రజాభిమానం చూసి ఓర్వలేక గల్లీ నాయకులు మీ ముందుకు వచ్చి SDPI పార్టీకి ఓటు వేయొద్దు అని మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేస్తున్నారు. వారికి ఒకటే అడగండి, కరోనా సమయంలో మీరు మీ నాయకుడు ఎక్కడా? CAA, NRC సమయంలో మీ నాయకుడు ఎక్కడా? ప్రార్థనా మందిరాలపై దాడులు చేస్తే మీ నాయకుడి ఖండన ఎక్కడా? తినే ఆహారం మీద ఆంక్షలు వేస్తే మీ నాయకుడి స్పందన ఎక్కడా? గెలుపు ఓటముల కన్నా న్యాయం వైపు నిలబడమే నిజమైన గెలుపు. రండి, అందరం కలిసి న్యాయం వైపు నిలబడి SDPI అభ్యర్థులకు ఓట్లు వేసి గెలిపించుకుందాం. రేపు మీరు వేసే ఓటు CAA, NRC లాంటి నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, రేపు మీరు వేసే ఓటు మీ తరపున పోరాడే వారికి మద్దతుగా, రేపు మీరు వేసే ఓటు డబ్బుతో ఓట్లు కొనగలమనే మూర్ఖులకు వ్యతిరేకంగా, రేపు మీరు వేసే ఓటు పెరిగిన నిత్యావసరాలకు వ్యతిరేకంగా, రేపు మీరు వేసే ఓటు జాతి, కులం, మతం ఆధారంగా మీపై దాడి చేసే వారికి వ్యతిరేకంగా, రేపు మీరు వేసే ఓటు మీ పిల్లల భవిష్యత్తు కోసం, రేపు మీరు వేసే ఓటు రాబోవు తరాల హక్కుల రక్షణ కోసం. రండి, మనందరం కలిసి మన విలువైన ఓటును SDPI MP అభ్యర్థి అతావుల్లా ఖాన్ గారికి మరియు SDPI MLA అభ్యర్థి షేక్ మహమ్మద్ ఫాజిల్ గారి కుట్టు మిషన్ గుర్తు మీద వేసి మనల్ని మనమే గెలిపించుకుందాం. రండి, మనందరం కలిసి మన విలువైన ఓటును SDPI Nandyal MP అభ్యర్థి హాఫీజ్ అతావుల్లా ఖాన్ గారి మరియు నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ మహమ్మద్ ఫాజిల్ గారి కుట్టు మిషన్ గుర్తు మీద వేసి మనల్ని మనమే గెలిపించుకుందాం. జై హింద్, జై SDPI.
కుట్టు మిషన్ గుర్తుపైనే తమ పవిత్రమైన ఓటు ముద్ర వెయ్యాలి. కుట్టు మిషన్ గుర్తుపైనే తమ ఓటు ముద్ర వెయ్యాలి. కుట్టు మిషన్ గుర్తుపైనే తమ పవిత్రమైన ఓటు ముద్ర. అక్క నీ గుర్తు, అక్క నీ గుర్తు, అమ్మా నీ గుర్తు, అక్క నీ గుర్తు, గుర్తు గుర్తుంచుకోండి. మళ్ళీ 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 చెప్పు, మరొక్కసారి చెప్పు. అన్నా నీ గుర్తు, బాబాయ్ నీ గుర్తు, అక్క బావతో చెప్పు, బావా అక్కతో చెప్పు, అమ్మ నాన్నంత చెప్పు. అందరి గుర్తు గెలిపించమంటోంది, గెలిపించమంటోంది. అభ్యర్థి గుర్తు, పేదల గుర్తు, అందరి గుర్తు, కార్మిక గుర్తు, కర్షక గుర్తు, మన గ్రామ గుర్తు. మళ్ళీ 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 చెప్పు, మరొక్కసారి చెప్పు. కుట్టు మిషన్ గుర్తుపైనే తమ పవిత్రమైన ఓటు ముద్ర. కుట్టు మిషన్ గుర్తుపైనే తమ పవిత్రమైన ఓటు ముద్ర. కుట్టు మిషన్ గుర్తుపైనే తమ పవిత్రమైన ఓటు ముద్ర.
దండై కదలాలిరో, జెండాలెగరాలిరో, నంద్యాలలో SDPI జెండలెత్తరో. ప్రజల కోసమే అన్నా పరితపించనేతరో, మన అందరి మేలు కోరే మహారాజు తానురో. పేద ప్రజల పక్షాన నిలిచిన మన నేతరో, మన బతుకుల వెలుగు నింపే దీపం మన అన్నరో. జనం గుండె చప్పుడై కదిలినాడు చూడరో. దండై కదలాలిరో, జెండాలెగరాలిరో.